పూరి జగన్నాథ్ ఆలయ రత్న భాండాగారంలో మరో రహస్య గది ఇవాళ తెరుచుకోనుంది. అయితే ఆ రహస్య గదిలోకి సొరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావటం, ఆ మార్గం గురించి చరిత్రకారులు పలు రకాలు చెబుతూ ఉండడం మరింత ఆసక్తి పెంచుతోంది. అసలు ఇవాళ ఏం జరగబోతోంది అని యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.
ప్రస్తుతం దేశ ప్రజల చూపంతా ఒడిశాలోని పూరి జగన్నాథ క్షేత్రంలోని రత్న భాండాగారంపైనే ఉంది. ఆ రహస్య గదుల్లో ఏముంది, ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఇప్పటికే రెండు రహస్య గదుల్ని తెరిచిన రిటైర్డ్ జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ కాసేపట్లో మూడో గదిని తెరిచేందుకు సిద్ధమవుతోంది. 46 ఏళ్ల తరువాత తొలిసారి ఈ నెల 14న రెండు రహస్య గదుల్ని తెరిచారు అధికారులు. రత్న భాండాగారంలోని ఇన్నర్ అవుటర్ ఛాంబర్స్ తెరిచారు. అందులోని విలువైన ఆభరణాల్ని టేక్తో చేసిన చెక్కపెట్టెల్లో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. దానిని వీడియోగ్రఫీ కూడా చేయించారు. అప్పటికే సాయంత్రం కావడం వల్ల నిబంధనల ప్రకారం మూడో గదిని తెరవలేదు. దీంతో మూడో రహస్య గది ఓపెనింగ్కి ఇవాళ ముహూర్తం ఫిక్స్ చేశారు. అయితే సొరంగ మార్గం ద్వారా మాత్రమే ఆ గదిలోకి వెళ్లే అవకాశం ఉండడంతో మూడో గది ఎంట్రీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కాసేపట్లో తెరవబోయే మూడో గదిలోని సంపదను కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించనున్నారు. ఆ తర్వాత ఈ భాండాగారాన్ని పురావస్తు శాఖకు అప్పగిస్తారు. ఈ రహస్య గదిలో 34 కిరీటాలు, రత్నఖచిత స్వర్ణ సింహాసనాలు, దేవతల బంగారు విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. సంపద లెక్కింపు, గదుల మరమ్మతుల తర్వాతనే మళ్లీ రహస్య గదుల్లోకి సంపద వెళ్లనుంది. మరోవైపు రహస్య గదిని తెరుస్తోన్న కారణంగా క్షేత్రంలోకి భక్తుల ప్రవేశాన్ని నిలిపివేసినట్లు ఆలయ మండలి తెలిపింది. మొత్తంగా మూడో గది ఓపెనింగ్ పై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. సొరంగ మార్గంలో ఎలా వెళ్తారు, ఎలాంటి సంపదను గుర్తిస్తారు అన్న ఉత్కంఠ నెలకొంది.